Welcome to Eagle Media Works. రాముడి పేరును అక్షర రూపంలో జపించడమే రామకోటి. మనస వాచ కర్మన రాముడిని స్తుతిస్తూ ఆ మధురనామాన్ని కోటిసార్లు రాయడమే రామకోటి. రామకోటి రాయడానికి పూనుకోవడం ఓ మంచి కార్యం. అయితే ఈ రామకోటి రాయడానికి కొన్ని నియమాలు పాటించాలని పండితులు అంటున్నారు. అయితే ఆ నియమాలేంటో ఇప్పుడు చూద్దాం. రామ అనే పేర్లు లక్ష కోటి రాస్తే ఒక్కొక్క అక్షరమే మహాపాతకాలను నశింపజేస్తుందని స్వయంగా పరమశివుడే పార్వతీదేవికి చెప్పినట్లు భవిష్యోత్తర పురాణంలోని ఉమామహేశ్వర సంవాదంలో వివరింపబడింది. రామకోటి రాయడం అనాది నుంచి మన దేశంలో ఉన్న ఆచారం. చాలామంది శ్రీరామనవమి నాడు రామకోటి రాయడం మొదలుపెట్టి మళ్ళీ శ్రీరామనవమి నాడు ముగిస్తారు. శ్రీరామనవమి రోజే కాకుండా ఎప్పుడైనా శ్రీరామకోటి రాయడం మొదలు పెట్టవచ్చు. అంతటి మహాకార్యాన్ని ఎలా పడితే అలా రాయొద్దు, వారికి నియమాలు ఉన్నాయి. రామకోటి రాయాలనుకునేటప్పుడు దేవుడి వద్ద మానసికంగా సంకల్పం చేసుకోండి. శ్రీరామ అని రాసే వీలున్న కోటిగల్లు ఉన్న పుస్తకం తెచ్చుకోండి, లేదా మీరే ఒక తెల్ల కాగితాలతో పుస్తకం తయారు చేసుకోండి. మంచి రోజు చూసుకొని పుస్తకానికి పసుపు కుంకుమ రాసి దేవుని సన్నిధిలో ఉంచి పుష్పాలతో శ్రీరామ అష్టోత్తర శతనామావళితో పూజించండి. తర్వాత పుస్తకం కళ్ళకద్దుకొని రాయడం ప్రారంభించండి. రామకోటి రాసేటప్పుడు ఇతర వ్యాపకాలు, ఆలోచనలు పెట్టుకోవద్దు. మనస్సు స్థిమితంగా శ్రీరామ అనుకుంటూ మనసును కేంద్రీకరించి రాయండి. అనుకోకుండా మధ్యలో ఏదైనా పని మీద వెళ్ళవలసి వస్తే ఒక సరి సంఖ్యలో రాయడం ఆపి పుస్తకం మూసి నమస్కరించి వెళ్ళండి. పని అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని శుచిగా మళ్ళీ రాయడం మొదలుపెట్టండి. రామకోటి రాసే పుస్తకం జాగ్రత్తగా భద్రపరచండి. అందులో ఇతర విషయాలు ఏవి రాయకూడదు. దానికి ఉపయోగించే కలాన్ని కూడా విడిగా ఉంచుకోవడం శ్రేయస్కరం. రామకోటి రాయడానికి ప్రత్యేకమైన సమయం అంటూ ఏదీ లేదు. కానీ శుచి, శుభ్రత, పవిత్రత, ప్రశాంతత మాత్రం తప్పక పాటించాలి. ఒకవేళ ఎప్పుడైనా నిద్ర వస్తుంది అనుకుంటే బలవంతంగా రాయకుండా ఆపేయాలి. ప్రతి లక్ష్యనామాలకు ప్రత్యేక పూజ, నివేదన చేసి ప్రసాదాన్ని పంచాలి. రామకోటి రాయడం పూర్తి అయిన తర్వాత శక్తి అనుసారంగా పూజ, నివేదనలు సమర్పించి ఆరాధన చేయడం మంచిది. పూర్తయిన రామకోటి పుస్తకాన్ని పసుపు బట్టల్లో కట్టి భద్రాచలంలోని రామచంద్రుడికి సమర్పించాలి, లేదా ఏదైనా రాముని గుడిలో సమర్పించండి, లేదంటే నదిలో వదలండి. ఇలా రామకోటిని నిష్ఠతో రాస్తే మీరు అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పండితులు అంటున్నారు. ఏదైనా ఒక కార్యం పూర్తవ్వాలని సంకల్పించుకొని రామకోటి రాయడం ప్రారంభిస్తే అది తప్పక జరిగి తీరుతుందని పురోహితులు అంటున్నారు. ఇలా రాయడం వల్ల పుణ్యమే కాదు, సైంటిఫిక్ ఉపయోగాలు కూడా ఉన్నాయట. ఒకే పదాన్ని పలుమార్లు రాయడం వల్ల ఏకాగ్రత శక్తి పెరుగుతూ ఉంటుంది. ఓపిక, సహనం లాంటి గుణాలు అలవడతాయి. మనస్సుకు ప్రశాంతత చేకూరుతుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల చేయవలసిన పని సక్సెస్ అవుతుందన్న నమ్మకం వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ Subscribe కండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.